చిలుకూరి బాలాజీ, ఇంకా ప్రసిద్ధిగా చిలుకూరి వెంకటేశ్వర స్వామిగా పిలవబడే చాలా విశిష్టత కలిగిన దేవాలయం. ఈ దేవాలయం హైదరాబాద్లోని చిలుకూరి గ్రామంలో ప్రతి భక్తాంజలికి విశేష ఆకర్షణగా నిలుస్తుంది. చిలుకూరు బాలాజీ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ ప్రత్యేకంగా ఎలాంటి ఆర్కాలు లేకుండా భక్తులు స్వేచ్ఛగా స్వామి దర్శనం పొందవచ్చు. ఇక ప్రతి ఒక్క భక్తుడికి పదకొండు ప్రదక్షిణలతో అభయహస్తం చూపే చిలుకూరి బాలాజీ ప్రసిద్ధి అంతకు మించి. ఇక్కడి భక్తుల విశ్వాసం, ఆధ్యాత్మికత ఎంతయంటే, విద్యార్థులు పరీక్షలు రాసే ముందు, విదేశాలు వెళ్లే ముందు ఎప్పుడూ చిలుకూరి బాలాజీ ఆలయంకి వస్తారు. ఇక్కడ సంబరాలు, పూజాలు అత్యంత విశ్వాసంతో జరిగిస్తారు. చిలుకూరి బాలాజీ ఆలయం భక్తుల విశ్వాసానికి, దైవతత్వానికి అద్దం పడుతుంది. ఈ ఆలయం సందర్శనమంటే భక్తుల మనోభావాలను కుదించపడడం కాదు, ఒక ఆధ్యాత్మిక యాత్ర. ఈ ఆలయం తన ప్రత్యేకత మరియు మహత్యం వల్ల భక్తుల మనసులో ఒక విశేష స్థానం సంపాదిస్తుంది. ఇది భక్తులకు ఒక అద్భుత స్ఫూర్తి, ప్రశాంతత యాత్ర.